వెంకన్న గారు రావడం జరిగింది. మేమందరం కవిత్వ ప్రతినిధులుగా అక్కడ పాల్గొన్నాం. అక్కడి నుంచి పాలకురికి పాలకుర్తికి ఇక్కడికి వచ్చి రాపోలు సత్యనారాయణ గారు, మన లక్ష్మీనారాయణ గారు వీరందరినీ కలుసుకోవడం. ఇవాళే చాకలైలమ్మ గారి జయంతి. ఆ సందర్భంగా చాకలైలమ్మ గారి విగ్రహాన్ని విగ్రహం దగ్గర వారికి జయ జయహోలు పలికాం. అట్లానే ఇక్కడి దగ్గరలో ఉన్నటువంటి బమ్మెర గురించినటువంటి విశేషాలు రాపోలు సత్యనారాయణ గారు ద్వారా విన్నాము. దానికోసం ప్రత్యేకంగా ఒకరోజు రావాలని అనుకుంటున్నాం. అలాగే సోమనాథ కళాపీఠాన్ని కూడా దర్శించాలి. ఈ పాలకుర్తికి సంబంధించి ఒక పది ఏళ్ళు ముందు ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు చూస్తే ఇది కొత్తగా చాలా మొత్తం సెంటర్లో అనేక విగ్రహాలు, మనం చూసి స్ఫూర్తి పొందే విగ్రహాలు ఉన్నాయి. అద్భుతం, చాలా అభివృద్ధి చెందిన పద్ధతిలో ఇదంతా కొనసాగుతుంది. అది పక్కన పెడితే సాహిత్య కేంద్రంగా కూడా మళ్ళీ సాహిత్య మిత్రులు ఒక దగ్గర కలుసుకొని సాహిత్యం గురించి చర్చించుకోవడం కూడా ఇక్కడ కనిపించడం గొప్ప విశేషం. ఈ సందర్భంగా నిన్ననే doctor B R Ambedkar open university మనం తెలుగు తెలంగాణ గర్వించే, మొత్తం తెలుగు జాతి గర్వించే కవి, వాగ్గేయకారుడు, ప్రజాకవి గోరటి వెంకన్న గారికి డాక్టరేట్ ప్రద ప్రకటించింది. ఆ సందర్భంగా ఇక్కడి పాలకుర్తి మిత్రులు ఆయన ప్రత్యేకంగా అభినందించడం కోసం కూడా ఇక్కడ సమావేశమయ్యాం. అందరికీ ఒకటే విన్నపం, పాలకుర్తి లాంటి సాహిత్య కేంద్రం తరతరాలుగా పాలకుర్తి పాలకుర్తి సోమన కానీ బమ్మెర పోతన కానీ ఈ తెలుగు జాతిని సాహిత్యాన్ని ఉద్దీపనం చేసినటువంటి మహానుభావులు. వారి చరిత్ర మరుగు మరుగున పడిపోకుండా ఇంకా విశేషంగా ఎప్పటికప్పుడు ఇక్కడ సాహిత్య కార్యక్రమాలు జరుపుతూ పాలకుర్తి సోమనను, బమ్మెర పోతనను ఈ తరానికి కూడా స్మరింపజేస్తూ నిత్యనూతనంగా వాళ్ళ యొక్క సాహిత్యాన్ని వా ఇవాళ తరంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దానికోసం కృషి చేయవలసిందిగా ప్రత్యేకమైన మనవి. దానికి మేమందరం ఎక్కడ ఉన్నా ఆయా కార్యక్రమాల్లో పాల్గొనడానికి లేదా మొత్తం తెలంగాణ నుంచి కవులందరూ ఇక్కడికి రావడానికి అందరం సంతోషంగా ఇక్కడికి రాగలం. అటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టాలని, ఏ ఆ దానికి ఏదైనా మా వంతు సహాయం, మా వంతు గా ఉండేటువంటి సహకారం ఏదైనా మేము చేయడానికి సర్వదా ముందుంటామని ఈ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అట్లానే ఇక్కడికి సమీపంలోని ఇనుగుర్తికి సంబంధించిన వద్దిరాజు సోదరులు గురించి తెలుసు. ఆ ఇనుగుర్తికి సంబంధించిన వద్దిరాజు సోదరులు వారి ద వారి కుటుంబానికి చెందిన వద్దిరాజు ప్రవీణ్ కుమార్ గారు కూడా ఇవాళ మాతో ఉన్నాడు. ఈ ప్రా ఉదయం నుంచి ఈ ప్రాంతం అంతా తిరుగుతూ ఒక్కొక్క ఊరు దాని విశిష్టత గురించి మాకు ప్రత్యేకంగా పరిచయం చేస్తున్నారు. నాగర్ కర్నూలు నుంచి ముచ్చర్ల దినకర్ గారు, సీనియర్ జర్నలిస్టు, రచయిత, ఆయన కూడా ఈ సందర్భంగా మాతో పాటు ఉదయం నుంచి ఉన్నారు. ఆయన ఇటీవలే ప్రజాపాలన ప్రగతి వైపుకు తెలంగాణ పయనం అనేటువంటి పుస్తకాన్ని రాశారు, ప్రచురించారు. దాన్ని కూడా ఇవాళ పాల పాలకుర్తి మిత్రులకు ప్రదానం చేయడానికి తీసుకొచ్చారు. ఇట్లా వీటన్నిటికీ మించి పోతనను, తర్వాత సోమ సోమనను ఇవాళ గుర్తు చేసుకుంటున్నాం, చాకలి ఐలమ్మ గారిని గుర్తు చేసుకుంటున్నాం. అట్లానే మన మధ్యన అతిశయోక్తి కాకపోతే ఆ స్థాయి పేరున్న గోరటి వెంకన్న గారు మన సమక్షంలో ఉన్నారు. ఆ స్థాయి పేరున్న మా మిత్రుడు, ఆ స్థాయి పేరున్న వాగ్గేయకారుడు, తరతరాలకు తెలంగాణ గొంతుని, స్వరాన్ని, విశిష్టతను చాటి చెప్పగలిగిన అనేక పాటల్ని రాసి, గేయాల్ని రాసి, అనేక వచన కవిత్వం రాసి, ఇవన్నీ రాసి తెలుగు నేల సాహిత్యాన్ని, తెలంగాణ సాహిత్యాన్ని పరిపోషణం చేసినటువంటి గోరటి వెంకన్న గారు ఇక్కడ ఉన్నారు. వారిని పాలకుర్తి మిత్రులు అభినందించుకోవడం, ఆ సందర్భంగా మేము కూడా ఉండడం అనేది ఎంతో సంతోషం. దానికి వారికి ప్రత్యేకమైన అభినందనలు, శుభాకాంక్షలు.
ఆ దర్గాకు మా దినకరు, మా మిత్రుడు రచయిత దినకరు లక్ష్మీనారాయణ, మా పాత మిత్రుడు పూర్వకాలంలో, పూర్వకాలం ఇప్పటికి కూడా. అంటే ఈ ఊరికి ఉన్న గొప్పతనం అంటే నేను మీకు తెలియకుండా చాలాసార్లు వచ్చిన, ఆ గుట్టకు పోయినా, పైకి పోయినా, ఆ సమాధి కాడికి పోయినాను. సాహిత్యం అంతఃపురాల నుంచి ప్రజాపరం చేయాలని, భాషను జీవభాష కానీ ఇవాళ మనం ఏదైతే అంటున్నాం, భాష యొక్క శక్తి, జీవ భాష యొక్క ఇవాళ మనం భాషావాదాన్ని తీసుకొచ్చి ఎంత వ్యవహారిక భాష అయినా ఇవన్నీ తెలియనందువల్లనే జాను తెలుగుని తీసుకొచ్చి ప్రజల భాషలో ద్విపద కావ్యం రాసి పండితారాధ్య చరిత్ర, విషాద పుస్తకం అన్నింటిలో కూడా తనదైన ముద్ర వేసి సాహిత్యం సమాజం గమనానికి, సమాజ చలనానికి ఎంత దోహదం చేయగలదో, ఎంత ప్రభావితంగా సమాజ మార్పులకు అనుగుణంగా సాహిత్యం సమాజ మార్పులను నిర్ణయించే శక్తులు, ఉత్పాదక విధానము, రాజకీయ వ్యవస్థలు, పాలక విధానాల కంటే కవులు ఎంత ముందుంటారో పాలకుర్తి సోమనాథుడు యొక్క నిరూపించిన ద్విపద కావ్యం యొక్క మార్గమే తెలంగాణలో కానీ మిగతా ప్రాంతాలకు ప్రజాపరమైనది. అందుకని ఇప్పటికి అలాంటి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని రాపాల రాపోలు సత్యనారాయణ గారు, ఒక లక్ష్మీనారాయణ గారు కానీ వీళ్ళంతా గ్రామాలలో ఒక సాహిత్య వాతావరణాన్ని నింపడం అనేది గొప్ప విషయం. అది ఇప్పుడు ఎక్కడో బాగా నగరాల్లో ఉండి విశ్వవిద్యాలయాలు తర్వాత అకాడమిక్ నిర్మాణాత్మకమైన వ్యవహారంతో నడుస్తుంది కాదు, గ్రామీణ ప్రాంతంలో చాలా సా పామర జనం అనుకునే మనలో ఉన్న పామరులోనే జ్ఞానం ఎక్కువ ఉంటుంది. వాళ్ళ దగ్గరికి చేరవలసిన సాహిత్యాన్ని అక్కడ మనుషులను క్రమేణా తమ ఉన్నతమైన ఒక ఆవరణలోకి, సాహిత్య ఆవరణలోకి తీసుకురావటం, వాళ్ళను మమేకం చేసి మానవుణ్ణి సాహిత్యం యొక్క ఉత్తమోత్తమ లక్ష్యం ఉన్నతీకరించడం, మనిషిని ఉన్నతీకరించి తాను బాగుంటే ఇతరులు బాగుండాలనే తత్వమే సాహిత్యానికి, కానీ లోకం బాగుండాలనే తత్వం మనో మనో మనసును సంకుచితమైపోయిన మానవ మనసులో ఎంత గొప్పతనం ఉంటే అంత లోపల అంతరంగంలో ఉత్తమోత్తమ లక్షణాలు, అవాంఛనీయ లక్షణాలు ఉంటాయి. ఈ ఉత్తమ లక్షణాలను పోది ఉన్నతంగా చేయడమే సాహిత్యం యొక్క పని. ఆ పని చేయడం కోసం గ్రామీణ ప్రాంతాల్లో నిలకడగా చేస్తున్న సోమనాథ పీఠం కానీ ఈ పని కూడా మాకు నచ్చింది. సుప్రసిద్ధ కవిమిత్రుడు యాకూబ్తో వచ్చినాం. ఇక్కడ పాలకుర్తి సోమనాథుడు నాకు చాలా పాటల్లో ప్రతి పాటలో ఆయన గురించి నేను ప్రస్తావించడానికి బమ్మెరపోతన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కిమ్మన చేసుకురాతముడ పిచ్చపురంబుడు వాహనంబుడు శరీరం వాసిక చిన్నప్పటి నుంచి మేము చదువుకున్నాం ఆయన పద్యాలు. ఆ పద్యాలన్నీ అలాంటి కవులు విషా ఈ ప్రజల భాషల్లో రాయాలన్నా వద్దా అనుకున్నప్పుడు ద్విపదతోని రాయ శ్రీనాథులు లాంటి వాడిని కూడా మార్గం వేసినాడు. శ్రీనాథుడు పల్నాడు చరిత్ర ద్విపద కావ్యం అని చెప్పినా దానికంటే ముందే ఇక్కడ ఉన్నది. ఇట్లా అశు సాంప్రదాయం కవిత్వం ఏం చేయడానికి ఒక మాట అంటారు, సాహిత్యం అంతా అసు సాంప్రదాయం. అసు సాంప్రదాయం నుంచి వచ్చి లిఖిత ప్రింట్ మాధ్యమం వచ్చే వరకు కూడా రాసే కూడా దాన్ని మొత్తం చెప్తా ఉంటే ప్రయాస. కానీ అసు తాము తమలో తాము వెళ్ళగుచ్చుకున్నాయి. వీళ్లకు పునాది అయిన గ్రామీణ మౌఖిక సా మౌఖిక సాహిత్యకారులను ఉప్పుపాటి బిరుదరాజు రామరాజు గారని కండవాళ్ళ స్నేహితులు గంగాధర వాళ్ళు చెప్పిన తర్వాత మనకు అర్థమవుతుంది. ఈ ప్రాంతంలో విపరీతమైన ఉగ్గు కథలు, శారదగాన్లు, ఈ రకాల కళారూపాల నుంచి భాషను ప్రవాహస్వతులు వాళ్ళకి తెలియదు. ఇది సంద ఇందులో ఛందస్సు ఉంటుంది, ఇందులో ప్రాసనీయం ఉంటుంది, యతిస్థానం ఉంటుంది, తల్లి కానీ వాళ్ళు పాడే పాటల్లో అది ఉంటుంది. అలాంటి నేల ఇది, చాలా గొప్ప సాహిత్య నేల. దాన్ని మీరు కొనసాగిస్తున్నందుకు మీ దగ్గర వచ్చి రెండు మాటలు మాట్లాడుకునే అవకాశం దక్కినందుకు సంతోషం చెప్తూ మా యాకు వాసు ఒక పతంజలి, అందరికీ నాలుగు వెంకటేశ్వరరావు, ఒక రాఘవాచార్యులు.
Thank you.
వీళ్ళ భాష, వీళ్ళ తాత్విక దర్శనం, వీళ్ళకున్న డెప్త్ మిగతా వాళ్ళందరూ ఉన్నారు, వెంకటేశ్వర అందరూ ఉన్నారు, కానీ వీళ్ళ ఉన్న డెప్త్ మామూలు కదా.
సరే, ఫైనల్ మీ ఫ్రెండ్ టూరిస్టులుగా వస్తున్నారు ఇక్కడికి
మురళీధర్ శ్రీనివాస్, కే శ్రీనివాసరావు
సాహితీ యాత్రలు
సాహితీ యాత్ర.
నీకు లండన్లో ఉంది ఆ వాతావరణం, వర్డ్స్వర్త్,
మొన్న ఈ మధ్య మొన్న ఈ మధ్య మహబూబ్
ఆ, రాపోలు
అయితే ఈ
నగర్ నుంచి ఒక బృందం వచ్చింది.
రాపోలు గారు రాపోలు గారు
అయితే ఇప్పటికి రెండు యాత్రలు జరిగినాయి. కరీంనగర్ నుంచి కలెక్టర్ గారి అనుమతితో ఒక ఒక ట్రూప్ వచ్చి ఇక్కడికి తిరిగిపోయింది, కవి రచయితలు.
మహబూబ్నగర్
మన మహబూబ్నగర్ జిల్లా నుంచి కూడా పండితులంతా వచ్చి ఇక్కడ ఒక రోజంతా తిరిగిపోయింది.
విషయం చెప్తున్నాను.
మూడు రోజుల టూర్.